హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ అయితే jolo chips ఛాలెంజ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎట్లోనద్దో ఏందో ఈ కత్త. ఓ అమ్మ, ఇదేంద్ర ఎంత టైట్గా ఉంది. రే కత్తెర కూడా లేదురా కట్ చేయడానికి. ఒరే ఇది పళ్ళతో గేకర్లా. jolo chips అవి ఎక్కువే మీన్, నేను కొంచెమే చించుతా. ఉందో మా వాడికి ఫస్ట్ టైం తినిపిస్తున్నాను, ఎట్లోనద్ద కథ ఇప్పుడు చూడండి ఒక్కొక్కరికి. ఇద్దరు రారా బానుగా తిను.
ఏంద్ర ఎన్ని మొక్కలు ఇచ్చావు?
బా
బా ఏంద్ర ఎంత ఘాటుగా ఉంది. బా
బా నాయనా, ఇదేం కర్మరా
బా బా ఏంద్ర ఎంత ఘాటుగా ఉంది ఇదే.
దా తిను, ఇంకా తినరా, ఏం కాదు కానీ.
చాలురా, చాలా ఘాటుగా ఉంది. వద్దు ఇంకా ఇంకొద్దు, వద్దురా అబ్బాయి, చాలా ఘాటుగా ఉంది.
అమ్మా
బా
hi friends, jolo chips challenge అయితే చేసినాం కానీ ఫ్రెండ్స్,
చాలా ఘాటుగా ఉందిరా బాబు. ఏంద్ర ఇది చిప్స్?
ఉల్లిపాయ గిల్లిపాయ అన్నీ నేనైతే కొంచెమే తిన్నా బాబు.
తీరా, చాలా ఘాటుగా ఉందిరా అబ్బాయి.
ఎంత ఘాటు ఉందిరా బాబు అమ్మ. అబ్బా అబ్బో అమ్మో, ఎంత వచ్చిందా? ఎన్ని నిమిషాలు వచ్చిందిరా? బంద్ చేసి చాలులే.